Hello everyone, welcome back to our channel Learn with Sahera. Previously నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో ఏం చెప్పినానంటే, తెలంగాణ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఆ డెసిషన్లో త్రీ ఇయర్స్ ఆఫ్ డిగ్రీలో వాళ్ళు ఒక new extra subject, technology subject include చేయబోతున్నారు అని చెప్పాను. కానీ ఆ వీడియోలో నేను ఇంగ్లీష్లో చెప్పాను. చాలామందికి అర్థమైండొచ్చు, చాలామందికి అర్థం కాలేనట్లుంది. అందుకోసం ఈ వీడియోలో నేను క్లియర్గా తెలుగులో పూర్తి వివరాలు ఇవ్వబోతున్నాను. అంటే క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. వీడియోను ఎండ్ వరకు చూడండి. ఇంకా మీకు వీడియో చూసినాక కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. I'm not that good in Telugu, but I'm trying, okay? So Telangana government ఒక డెసిషన్ తీసుకుంది. ఆ డెసిషన్ ఏముందంటే, మనకు త్రీ ఇయర్స్ ఆఫ్ డిగ్రీ ఉంటుంది కదా, three years, first year, second year, third year. ఈ త్రీ ఇయర్స్లో మనకు సిక్స్ సెమిస్టర్స్ ఉంటాయి. అయితే ఇక్కడ ప్రతి సెమిస్టర్కి ఒక extra subject Telangana government include చెయ్యబోతుంది. మీకు నార్మల్ ఏవైతే సబ్జెక్ట్స్ ఉంటాయో ఫస్ట్ సెమిస్టర్లో, second semester, third, fourth, fifth, sixth semester ఆ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ సబ్జెక్ట్స్ చేంజ్ కావు. కానీ ఆ సబ్జెక్ట్స్తో పాటు ఒక ఎక్స్ట్రా టెక్నాలజీ సబ్జెక్ట్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ డిగ్రీలో ఒక న్యూ టెక్నాలజీ సబ్జెక్ట్ ఎందుకు ఇంక్లూడ్ చేస్తుంది, దానికి కూడా వాళ్ళు రీజన్స్ చెప్పారు. ఫస్ట్ రీజన్ ఏముందంటే, ఏ స్టూడెంట్ అయినా డిగ్రీ కంప్లీట్ చేశాక జాబ్ని హోల్డ్ చేయాలి, అంటే జాబ్ని సంపాదించాలి without any problem or without any issue. A problem లేకుండా డిగ్రీ స్టూడెంట్ డిగ్రీ కంప్లీట్ అయ్యాక జాబ్ని పొందాలి. దానికోసం మేము టెక్నాలజీ సబ్జెక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నామని చెప్పారు. సెకండ్ రీజన్ ఏముందంటే, ఏ స్టూడెంట్ అయినా డిగ్రీ కంప్లీట్ అయ్యాక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకుంటే వితౌట్ ఎనీ కోచింగ్, ఏ కోచింగ్ తీసుకోకుండా వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయ రాయగలగాలి. అందుకోసం టెక్నాలజీ సబ్జెక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నామని చెప్పారు. జాబ్ లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా రాయకపోతే ఒక డిగ్రీ కంప్లీట్ అయిన స్టూడెంట్ అట్లీస్ట్ వాళ్ళు బిజినెస్ అయినా పెట్టి సంపాదించాలి. దానికోసం మేము టెక్నాలజీ సబ్జెక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, టెక్నాలజీ సబ్జెక్ట్ ఇంక్లూడ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము అని గవర్నమెంట్ చెప్పింది. మీకు ఏమనిపిస్తుంది? ఒక టెక్నాలజీ సబ్జెక్ట్ డిగ్రీలో ఇంక్లూడ్ చేయడం కరెక్టేనా లేదా చెయ్యొద్దా? మీ మీ అభిప్రాయం ఏంటి? What is your opinion? Let me know in the comment section. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. See you all in the next video. Bye.